Prathigatana TV కి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నిర్మల్ జిల్లా కడెంలో మండలంలో తహసీల్దార్ కార్యాలయంలో ఆదిలాబాద్ ఏసీబీ డీఎస్పీ వివి రమణమూర్తి ఆధ్వర్యంలో బుధవారం దాడులు నిర్వహించారు. మండలంలోని కొత్త మదిపడగ గ్రామానికి చెందిన లాసెట్టి రాజన్నకు చెందిన ముప్పై ఐదు గుంటల భూమిని పట్టా చేయడానికి కడెం మండల తహసీల్దార్ రాజేశ్వరి పదిహేను వేల రూపాయలు లంచం అడగ్గా తహసీల్దార్కు తొమ్మిది వేలు తమ భూమిని పట్టా చేయాలని బాధితుడు కోరారు. దీంతో బాధితుడు ఆదిలాబాద్లోని ఏసీబీ అధికారులను విషయం గురించి తెలుపగా బుధవారం తొమ్మిది వేల రూపాయలను బాధితుడు రాజన్న మండల డిప్యూటీ తహసీల్దార్ చిన్నయ్య చేతుల మీదుగా కడెం మండల తహసీల్దార్ రాజేశ్వరికి లంచం డబ్బులు ఇస్తున్న సమయంలో ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. లంచం డబ్బులు తీసుకున్న మండల తహసీల్దార్ రాజేశ్వరి, డిప్యూటీ తహసీల్దార్ చిన్నయ్యను అరెస్టు చేసి ఏసీబీ కోర్టుకు పంపనున్నట్లు ఆదిలాబాద్ ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు. ఈ దాడిలో ఏసీబీ ఎస్ఐలు రవీందర్, జాన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.